మా పెద్ద ఆడపడుచు, మా వారి వల్ల అక్క, పెద్దక్క చాలా రోజులకి వచ్చింది మా ఇంటికి.
ఈరోజు మేము కురివి దర్శనానికి వెళ్తున్నాము. వరంగల్ డిస్టిక్లో ఉంది కురివి, మహబూబాబాద్ డిస్టిక్లో ఉంది కురివి గ్రామంకి. మేమందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం. ఇది మా తమ్ముడి ఇల్లు, ఇది మా తమ్ముడు కోడలు, ఇది మా మరదలు.
ఉమ్. ఉమ్. మా వదిన, మా వారి వాళ్ళ అక్క, పెద్దక్క. ఉమ్.
మేము వెళ్తున్నాం కానీ మా మనసంతా సాయి ప్రసన్న పైనే ఉంది. పాపం తను వద్దామని అనుకుంది, కానీ పాపకి చిన్న పాపకి బాగాలేదని చెప్పేసి అన్నాను.
ఉమ్, ఆమె రావట్లేదని. ఉమ్.
We miss her lots, we miss Rakhi. Rakhi means Sai Prasanna.
ఉమ్. ఉమ్.
మేము ఇప్పుడు కొరివిలో ఉన్న వీరభద్ర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో హైదరాబాద్ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్. మాకు అక్కడికి రీచ్ అవ్వడానికి త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుతుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ ఎండలు చాలా మండిపోతున్నాయి. ఏసీ ఉన్నా కానీ మేమైతే అసలు తట్టుకోలేకపోతున్నాం, అంతగానం ఎండలు ఉన్నాయి. ఈ ఎండలో ఇంకా సన్ స్క్రీన్ వేసుకోకపోతే ఇంకా అంతే సంగతి. ఇంకా వెళ్తూ వెళ్తూ coconut water and cool drinks అయితే తీసుకున్నాము. ఈ ఎండలకి బాడీ చాలా డిహైడ్రేషన్ అయిపోతుంది. సో మీరు కూడా ఎప్పుడన్నా బయటికి వెళ్ళినా లేకపోతే లాంగ్ జర్నీ చేసినా కానీ ఇవన్నీ తీసుకోండి. ఇంకా దారిలో అయితే పాలేరు ప్రాజెక్ట్ అయితే కనిపించింది. అక్కడ కొన్ని పిక్స్ అట్లా తీసుకున్నాము.
చేస్తున్నా.
పాలేరు ప్రాజెక్ట్ ఖాళీ పాలేరు ఆంజనేయ స్వామి దేవాలయం నవీకరించడం.
హ్మ్. ఆ!
చూసుకున్నా నువ్వు నువ్వు పెట్టుకో.
హ్మ్. హ్మ్.
హాయ్, పాలేరు ప్రాజెక్ట్.
సో త్రీ అవర్స్ తర్వాత మేమైతే ఇక్కడ టెంపుల్కి అయితే రీచ్ అయినాము. సో ఇక్కడ శివరాత్రి రోజు పెద్ద జాతర చేస్తారంట, వన్ మంత్ చేస్తారంట జాతర. ఇక్కడైతే నేనైతే ఫస్ట్ టైం వచ్చా ఈ టెంపుల్కి. ఇక్కడ అమ్మవారు భద్రకాళి సమేతంగా వీరభద్ర స్వామి కొలువై ఉన్నారు. సో ఈ టెంపుల్ చాలా పురాతన కాలం నుంచి ఉంది. ఇక్కడ శివరాత్రి రోజు స్వామివారికి కళ్యాణం కూడా జరిగింది. ఇంకా ఇక్కడ స్వామివారికి రథంపై ఊరేగింపు కూడా జరిగింది. చాలా పెద్ద ప్లేస్ ఉంది, చాలా పెద్ద గుడి. ఫస్ట్ గుడిలోకి ఎంటర్ అవ్వంగానే వీరభద్ర స్వామి గారు ఉంటారు. సో వీరభద్ర స్వామి లెఫ్ట్ సైడ్ అమ్మవారు ఉంటారు. ఇక్కడ అర్చన చేయించుకోవడానికి ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. ఇక్కడ స్వామి దగ్గర అసలు ఫొటోస్ వీడియోస్ not allowed అంట, అందుకే నేను తీయలేదు. భద్రకాళి ఇదే టెంపుల్. ఇక్కడ మేకను ఆర్ కోడిని కూడా బలిస్తారు. అంటే మన మొక్కులు ఉంటే నెరవేరితే ఇక్కడ అట్లా బలిస్తారు. చాలా పవర్ఫుల్ టెంపుల్. సో మీరు ఈ వే నుంచి వెళ్తే ఈ టెంపుల్కి పక్కా దర్శనం చేసుకోండి.
ఇక్కడ ప్రసాదం కూడా అమ్ముతున్నారు. సో ఒక్క ప్యాకెట్ ట్వంటీ రూపీస్. అసలు టెంపుల్లో ఎలా చేస్తారో ఏమో పులిహోర, కానీ ఇంట్లో చేసుకున్న పులిహోర కంటే టెంపుల్లో ఉన్న పులిహోరనే చాలా బాగుంటది. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది మీట్ అయినారు.
ఏమన్నా చూడు, ఏమన్నా చూడండి.
ఇంకా మేము టెంపుల్ నుంచి కే సముద్రం అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మా మామయ్య వాళ్ళ బ్రదర్ కొడుకు డిన్నర్కి అయితే ఇప్పుడు మేము వెళ్తున్నాము. మా మామయ్య పుట్టి పెరిగింది ఈ ఊర్లోనే, తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయినారు. అండ్ ఇక్కడ మా మామయ్య రిలేటివ్స్ అంతా ఇక్కడే ఉంటారు. సో ఏమైనా ఫంక్షన్స్ ఉంటేనే మేము అక్కడికి వెళ్తాము. మాకైతే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నేను ఇక్కడ ఫస్ట్ టైం రావడం, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ డైలీ నా వీడియోస్ చూస్తారంట వాళ్ళు చెప్తున్నారు. మమ్మల్ని చూసి ఇంకా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఇంకా మేము కూడా చాలా హ్యాపీ.
మార్సెలుగా అయితే మమ్మీ సలి
ఏ ఫోటో దిగేస్తే అయిపోతాయి చీకటి.
మరి ఆడి మరి ఆడి ఏ మరి ఆడి ఇదే మరి నంది బియార
ఉత్తరం
One second one second smile please అండి. చూడండి, స్మైల్ ప్లీజ్ సార్. చూడండి, స్మైల్ స్మైల్ ఇవ్వాలా. One second one second smile ఇవ్వండి.
అరే బియా
ఇది మా అక్క ఇల్లు. ఇద్దరు కొడుకులు, బిడ్డే, అల్లుడు.
ఇదే మార్ బియా
అల్లుడు పెద్ద కాంట్రాక్టర్, సిటీలో ఉంటాడు.
కవిత కదా
మనమే हमें పరిచయం కర్ లీదో.
ఇది మా నాన్న బేటా,
నాన్న మహేష్, వాడేమో రమేష్.
ఇది మా జమాయి, ఇది మా జమాయి సేమ్ તમારે આન્સર
నేను అంతగా వీళ్ళందరికీ ఫ్యామిలీకి మేనేజ్ చేసి పాపం.
కవిత జమాయి మరి జమాయి
హైదరాబాద్ ఇరవై ఏడు సంవత్సరాలు హైదరాబాద్ వచ్చి.
సూపర్ సూపర్ సల్మాన్
तो नहीं ज्यादा
ये से हम एकली जा एकली सॉरी बिया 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 बनाई दे ये बोर्ड दुको दे।